కలిసి మీడియా సమావేశం నిర్వహించిన బీఆర్ఎస్ నేత, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు అని తెలిపారు. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పాలనలో క్రాంతి రావాలి అని, అన్నదాతలను ఇబ్బందుల పాలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రైతులకు యూరియా అందడం లేదని, రుణమాఫీ చేయకుండా అప్పుల మీద కాంగ్రెస్ ప్రభుత్వం పడ్డదని, రేవంత్ రెడ్డి మీడియాను బ్లాక్మెయిల్ చేస్తున్నాడని, అర్ధరాత్రి జర్నలిస్టులను అరెస్టు చేయడం ఏంటని, వాళ్ళేమైనా టెర్రరిస్టులా, ఆర్థిక ఉగ్రవాదులా అని ఇటీవల ఓ ఛానల్కు చెందిన వారిని అరెస్టు చేయడం తగదన్నారు. జర్నలిస్టుల అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నామని, అరెస్టు చేసిన జర్నలిస్టులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ముందుగా అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. సంక్రాంతి పేరులోనే క్రాంతి ఉంది. సంక్రాంతి పేరులోనే క్రాంతి ఉంది. క్రాంతి అంటే విప్లవం. క్రాంతి అంటే విప్లవం. తెలంగాణ ప్రజలకు క్రాంతి గురించి అంటే విప్లవం గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. రాష్ట్రం ఏర్పడక ముందు ఉద్యమ క్రాంతి, రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి క్రాంతి, ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో పోరాటాల క్రాంతి. ఇవాళ పండగ పూట జనరల్గా సంక్రాంతి అంటే మంచి పంటలు పండి ధాన్యం అంతా ఇంటికి వచ్చిన తర్వాత ఎంతో ఆనందంగా రైతులందరూ చేసుకునేటువంటి పండగ ఈ సంక్రాంతి పండగ. కానీ ఇలా సంక్రాంతి వేళ కూడా అన్నదాతల్ని ఆందోళనలో పెట్టిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రైతు రుణమాఫీ నుంచి యూరియా దాకా ఇవాళ రైతులను ఇబ్బందుల పాలు చేస్తుంది. ఇవాళ సగానికి సగం మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఏనాడు బీఆర్ఎస్ పాలనలో ఎరువులకు ఇబ్బందే లేదు. ఇవాళ వానలో చలిలో ఉదయాన్నే 3 గంటలకు యూరియా సంచుల కోసం రైతులు లైన్లో నిలబడాల్సిన పరిస్థితి. యాపులు, మ్యాపులు, కార్డుల పేరిట ఈ ప్రభుత్వం రైతుల ఉసురు పోసుకుంటా ఉన్నది. ఇవాళ సంక్రాంతి పండుగకు రైతు బంధు డబ్బులు పడతాయేమో అని ఆశగా ఎదురు చూసిన రైతులకు నిరాశే కాంగ్రెస్ ప్రభుత్వం మిగిల్చింది. కరోనా ఎందుకో మీడియా అంటే చాలా కోపం ఉంది. ఆ మధ్య ఒకసారి మాట్లాడుతూ ఏమన్నాడు, జర్నలిస్టులను చూస్తే వల్ల వల్ల చెంపలని వలగొట్ట బుద్ధి అవుతుంది అని ఓపెన్గా పబ్లిక్ మీటింగ్లో మాట్లాడాడు. వల్ల వల్ల చెంపలు వలగొట్టాలనిపించిందట ఆయనకు. ఆయన అంత కసి ఉన్నది మీడియా మీద. అది నేను చెప్తలేను, రేవంత్ రెడ్డి గారే పబ్లిక్ మీటింగ్లో చెప్పిన మాట గుర్తు చేస్తున్నా. ఇవాళ ఆయన కడుపులో ఉన్న ఆక్రోశాన్ని ఇవాళ అక్రమంగా అర్ధరాత్రి పూట జర్నలిస్టులను అరెస్ట్ చేస్తూ వికృత ఆనందం పొందుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు.
ఇలా మీడియా అనేది చాలా ముఖ్యం. మీడియా ప్రశ్నించడం మానేస్తే అధికారంలో ఉన్న వాళ్ళు బరి తెగిస్తారు, ప్రజలకు మోసపోతారు, ప్రజలకు గొంతుక లేకుండా పోతుంది. ఇది ప్రజాస్వామ్యానికి ఎంత మాత్రం మంచిది కాదు. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదే రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఏమన్నారు? ప్రజాపాలన అంటే మేము ఒక ఏడో గ్యారంటీ ఇస్తున్నాం, ఏడో గ్యారంటీగా స్వేచ్ఛనిస్తున్నాం, ఏడవ గ్యారంటీగా ప్రశ్నించే హక్కును ప్రజలకు కల్పిస్తున్నాం అని ఆ రోజు గప్పాలు కొట్టారు. మరి ఇలా అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచే నియంతృత్వంగా వ్యవహరిస్తున్నారు, ఎమర్జెన్సీని తలపించే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. నిన్న అర్ధరాత్రి పూట జర్నలిస్టులను అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ జర్నలిస్టులు ఏమైనా తీవ్రవాదులా, టెర్రరిస్టులా, సంఘ విద్రోహ శక్తులా, బడా బడా బ్యాంకుల్ని లూటీ చేసినటువంటి ఆర్థిక ఉగ్రవాదులా? ఎందుకు అంత అర్ధరాత్రి పూట అరెస్ట్ చేసినావు? వాళ్ళకి నోటీస్ ఇవ్వచ్చు, పిలవచ్చు కదా. ఇలా అందులో ఒక అరెస్ట్ చేసిన ఒక జర్నలిస్టు పరిపూర్ణానంద్ చారి ఈ